Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో అమ్మవారికి చీర ఎలా కట్టాలో చూపిస్తున్నానండి. ఇది చాలా రకాలుగా కడతారు కదా, నాకు తెలిసిన ఒక రెండు మూడు రకాలని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందులో ఇది ఒక రకం అండి. మనం మామూలుగా చీర ఎలా అయితే కట్టుకుంటామో అలాగే వస్తుంది. చేతులు పెడితే ఇంకా అందంగా ఉంటుంది. చూశారు కదా, నేను ఇక్కడ చీరని ఇలా సగానికి మడత వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక అంచు పైకి ఒక అంచు కిందకి ఎందుకు పెడుతున్నానంటే నాకు ఈ హైట్లో చీర కావాలండి. మీరు ఒకవేళ ఇంకా హైట్ తక్కువ కావాలి అనుకుంటే రెండు అంచులు కలిపేసుకోండి. నేను ఇక్కడ చీరని ఇలా అడ్డంగా మడత పెడుతున్నానండి. మొత్తం మడత పెట్టిన తర్వాత చీరని సగానికి తీసుకుని సగం దగ్గర క్లిప్పులు పెడుతున్నాను. ఇక్కడ అన్నీ కూడా బట్టలు ఆరేసుకోవడానికి వాడే క్లిప్పుల్ని వాడుతూ మడతలు పెడుతున్నానండి. పిన్నీసులు పెట్టుకుంటే చీరలు చిరిగిపోతాయి. మనం అమ్మవారికి కట్టినప్పుడు కూడా ఎంత తక్కువ పిన్నీసులు పెట్టుకుంటే అంత నీట్గా ఉంటుందండి. చూశారు కదా, నేను ఇక్కడ సగానికి తీసుకుని అక్కడ ఒక క్లిప్పును పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చీర రెండు కొంగులు వస్తాయి కదండి, ఆ రెండు కొంగులు ఒకవైపుకి, యూ షేప్లో ఉన్న చీరను ఒకవైపుకి వేసుకుని ఆ సగం నుంచి క్లిప్ పెట్టాను చూసారా, ఒకవైపు నుంచి మళ్ళీ సగం వచ్చేంత వరకు కుచ్చిళ్ళు పెడుతున్నానండి. మీకు అర్థమయ్యే ఉంటుంది, యూ షేప్లో ఉన్న వైపు చీర వైపు కుచ్చిళ్ళు పెడుతున్నాను. అప్పుడు అటుపక్క ఇటుపక్క కొంగు వస్తుందండి, మధ్యలో మాత్రం కుచ్చిళ్ళు వస్తాయి. ఈ విధంగా క్లిప్ మళ్ళీ వచ్చేంత వరకు కుచ్చిళ్ళని పెడుతున్నాను. తర్వాత ఈ కుచ్చిళ్ళని ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. మీరు కొద్దిగా మెత్తగా ఉన్న చీర తీసుకుంటే ఐరన్ లేకుండానే కుచ్చిళ్ళు నీట్గా వచ్చేస్తాయండి. నేను ఇక్కడ ప్లీట్స్ అన్నీ కూడా ఐరన్ చేశాను. తర్వాత లుక్ ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు చీరని ఇలా నేల మీద పరుచుకుని పవటి చెంగు కుచ్చిళ్ళు పెట్టుకోవాలండి. ఈ ప్లీట్స్ మీకు ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా పెట్టుకోవాలండి. నేను ఇక్కడ క్లిప్పులతోటి కొద్ది కొద్దిగా ప్లీట్స్ని పెడుతూ తర్వాత మొత్తం అన్నీ కూడా ఐరన్ చేస్తున్నాను. ఆ తర్వాత ఎలా ఉందో చూడండి. నాకు ఈ చీర అయితే వీడియోలో బాగా పడుతుంది అని కాస్త దళసరి చీర తీసుకున్నానండి. అలా కాకుండా కొంచెం ఫాలో అవుతున్న చీర తీసుకుంటే మీరు దేనికి కూడా ఐరన్ చేయక్కర్లేకుండానే ఇలా నీట్గా అవుతుంది. చూశారు కదా, మొత్తానికి ఇలా అవుతుందండి. అటుపక్క ఇటుపక్క పవిటి చెంగు కుచ్చిళ్ళు, మధ్యలో ఏమో స్టెప్స్ వస్తాయి.
ఇప్పుడు నేను కుచ్చిళ్ళని తాడుతో కడుతున్నానండి. ఈ తాడుని తీసుకెళ్ళి మనం ఎక్కడైతే అరేంజ్ చేసుకుంటామో అక్కడ నడుం దగ్గర కట్టుకుంటే నడుం షేప్ వస్తుంది. చూశారు కదా, నేను ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ ప్రతి డబ్బాలోనూ ఏదో ఒకటి ఫిల్ చేసుకుంటే అది మూవ్ అవ్వకుండా ఉంటుందండి. ఇక్కడ బియ్యం వేసుకోవచ్చు, ఏదైనా సరే కాస్త బరువుగా ఉన్న వేసుకోండి. నేను ఇక్కడ ఎందుకు ఈ జాకెట్ ముక్కలు కడుతున్నానంటే అక్కడ తాడుతో కడతాం కదా, స్టిఫ్గా ఉంటుంది అని కడుతున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ మధ్యలో తాడుతో కట్టాను చూసారా, ఆ కుచ్చిళ్ళని మధ్యలో కడుతున్నాను. అటుపక్క ఇటుపక్క కూడా పమిటి చెంగు కుచ్చిళ్ళు వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా కట్టుకోవాలి. ఆ తర్వాత ఒకవైపు నుంచి తీసుకుని ఈ విధంగా చేతులు వచ్చేలాగా కడుతున్నానండి. ఇక్కడ మీరు తయారు చేసుకున్న చేతులు ఉంటే ఆ చేతుల మీద పెట్టుకుని కట్టుకుంటే చాలా మంచి ఆకారం వస్తుందండి. ఇప్పుడు రెండో పక్కది కుడి పక్క నుంచి లోపల నుంచి తీసుకోవాలండి. అప్పుడే మనం చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా వస్తుంది. చూసారు కదా, ఈ కుచ్చిళ్ళని ఎలా మడత పెడుతున్నానో ఈ విధంగా లోపలికి మడత పెట్టేయాలి. ఆ తర్వాత ఎదర మనకి కుచ్చిళ్ళని నీట్గా సరి చేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి చీర కట్టడం అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారిని అలంకరించడమే. మీ దగ్గరున్న జ్యువెలరీతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. చాలా అందంగా కూడా ఉంటుంది. అమ్మవారు మన ఇంటికి వచ్చి కూర్చుందా అన్నట్టు ఉంటుంది. చూశారు కదా ఇక్కడ ఎంత అందంగా ఉందో. నేను ఇక్కడ పేపర్ని ఈ విధంగా రౌండ్గా చుట్టు పెడుతున్నానండి, ఎందుకంటే అమ్మవారు బాసిం పెట్టేసి కూర్చున్నట్టు వస్తుంది అని. చూశారు కదండి, నిజంగానే అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఉంది. మీరు ఎంతవరకు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీకు ఇది నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇంకా చేతులు పాదాలు జడా పెడితే నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఉంటుంది. ట్రై చేయండి.